దర్శన్ పట్టుబట్టలు కట్టుకొని పెళ్లి కొడుకులా తయారవుతాడు షమీర మెడలో తాళి కట్టడమే ఈ సమస్యకు పరిష్కారం అని దర్శన్ మనసులో అనుకుంటూ ఉంటాడు ఇక మరోవైపు ఆనంద భైరవి ఇంట్లో పూజ జరుగుతూ ఉంటుంది అప్పుడు ఆనంద భైరవి దర్శన్ని చూసి నాన్న దర్శన్ ఏంటి ఇలాంటి పట్టుబట్టలు కట్టుకున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది ఈరోజు శ్రావణ శుక్రవారం కదమ్మా అందుకే అని దర్శన్ చెప్తూ ఉంటాడు ఏవండి ఈరోజు శ్రావణ శుక్రవారం భార్యను ఆశీర్వదిస్తే పది కాలాలు పాటు భార్య సుమంగలిగా ఉంటుందంటారు నన్ను ఆశీర్వదించండి అని శరణ్య దర్శన్కి ఆక్షంతలిస్తుంది అక్షంతలిస్తుంది ఇక దర్శన్ శరణ్య తలపై అక్షంతలు వేస్తాడు కాసేపట్లో షమీర ఈ ఇంటి కోడలు కాబోతుంది అని దర్శన్ మనసులో అనుకుని పక్కకు వెళ్ళి షమీరకు ఫోన్ చేస్తాడు నేను స్టార్ట్ అవుతున్నాను షమీర అని దర్శన్ చెప్తూ ఉంటాడు నేను ఆల్రెడీ గుళ్ళోనే ఉన్నాను దర్శన్ అని షమీర చెప్తూ ఉంటుంది ఇక మరోవైపు ఆనంద భైరవికి పని మనిషి జ్యోతి పాలు కలిపి ఇస్తుంది ఆనంద భైరవి పాలు తాగులుతుందా లేదా అని చెప్పి అనన్య దూరం నుంచి చూస్తూ ఉంటుంది ఇక ఆనంద భైరవి పాలు తాగటం పూర్తవుతుంది ఇక వెంటనే ఆనంద భైరవికి కళ్ళు తిరుగుతూ ఉంటాయి అప్పుడు అనన్య పాలల్లో ఏదో పౌడర్ కలిపి విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది అత్తయ్య ఈ స్లీపింగ్ మోడ్ అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది ఈ రోజు గుడిలో జరిగే పెళ్లిని ఇక ఎవరు ఆపలేవరు అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్ లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలని